మండల పరిధిలో ఎర్రగుంట్ల ప్రొద్దుటూరు బ్రిడ్జి దగ్గర నుంచి ఇటు పడమర వైపు ఆ, రైల్వే ట్రాక్ అవతల వరకు, రామేశ్వరం బార్డర్ అవతల వరకు ఇసుక రవాణా, అక్రమ రవాణా నిషేధము నిషేధించడమైనది. ఇందులో ప్రభుత్వం యొక్క నిబంధ నియమ నిబంధనల మేరకు చౌడూరు, నంగనూరుపల్లి, కల్లూరు మూడు రీచ్ల నుంచి ఎవరైనా సచివాలయంలో అప్లై చేసుకుంటే ట్రాక్టర్ ట్రాక్టర్ వాళ్ళు కానీ పార్టీల రైతులు కానీ అప్లై చేసుకుంటే వాళ్ళ ఆధార్ కార్డు ఎక్కడికి ఎక్కడి నుంచి ఎక్కడికి చేరాలని డెస్టినేషన్ పాయింట్తో అప్లై చేసుకుంటే మేము ఫ్రీగా రసీదులు ఇస్తాము. ఆ రసీదులు తీసుకొని వాళ్ళ ఆ రీచ్ల్లో ఇసుకను తరలించుకోవడానికి వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. ఈ దామాషాల్లో ఈ ఈ మూడు ప్రదేశాల్లో అంటే బ్రిడ్జి నుంచి రైల్వే రైల్వే బ్రిడ్జి పైనుంచి ఇట్లా కింది వరకు ఎటువంటి అక్రమ రవాణా ఇసుక చేసినా కానీ ఆ అక్రమ రవాణా చేస్తే అటువంటి వారిపై తగు శి- శిక్షలు తీసుకొని శిక్షలు వేసేదానికి మేము వెనుకాడము, క్రిమినల్ కేసులు నమోదు చేస్తాము. కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈ Rameswaram water drinking water plants అక్కడ బ్రిడ్జెస్ ఇవన్నీ వాటికి ముందు ముందు కట్టడాలకు విఘాతం కలుగుతుంది కాబట్టి ఇవి నిషేధిత జాబితాలో ఉన్నాయి. నిషేధ నిషేధించబడినది. అక్రమ రవాణా ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు. చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము.